Welcome to NAMITHA NEWS. బాబ్లా వాహనాలపై కొరడా ఝుళిపించిన మదనపల్లి ఎంవీఐలు. మదనపల్లి నుండి బెంగళూరు యలహంకకు బాబ్లా కార్లు బుక్ చేసుకుని కర్ణాటక వైట్ బోర్డు కార్లలో ప్రయాణికులను చేరవేస్తున్న వాహనాలపై మోటార్ వెహికల్స్ ఇన్స్పెక్టర్లు కొరడా ఝుళిపించారు. మదనపల్లి మాజీ ఎమ్మెల్యే నవాజ్ బాషా ఫిర్యాదుతో రంగంలోకి దిగిన ఎంవీఐలు దినేష్ చంద్ర, శివలింగయ్య, శ్రీహరిలు స్థానిక బెంగళూరు రోడ్డులోని బిస్కెట్ ఫ్యాక్టరీ వద్ద కాపు కాచి ఆ మార్గంలో బెంగళూరు వెళ్తున్న పది కార్లను పట్టుకున్నారు. నిబంధనలకు విరుద్ధంగా వైట్ బోర్డుతో ప్రయాణికులను చేరవేస్తున్నారని ఒక్కొక్క కారుకు ముప్పై ఎనిమిది వేలు అపరాధం విధించారు. ఇకపై కూడా పర్యవేక్షణ చేస్తామని, మరోసారి ఈ వాహనాలు పట్టుబడితే కేసులు నమోదు చేస్తామని తీవ్రంగా హెచ్చరించారు.